ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు సురేష్ బాబు. నేను ఇప్పుడు దేవన్నపేట మన శ్రీనివాస్ రెడ్డి గారి పత్తి చేనుకు వచ్చానండి. చూడండి ఎంత బాగుందో పత్తి చేను. గూడ కూడా ఇప్పుడే వస్తుంది. ఒకసారి వారి మాటల్లో మనము విందాము. శ్రీనివాస్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
<laughs> ఇప్పుడు ఈ పత్తి చేను చాలా బాగా వచ్చింది కదా.
సార్.
ఎప్పుడు పెట్టారు ఇది పత్తి చేను?
మే 23వ తారీఖు పెట్టినాం సార్.
మే 23 అంటే ఇప్పుడు నెల మీద 20 రోజులు అవుతుంది.
ఒక నెల మీద 20 రోజులు.
20 రోజులు అవుతుంది. నెల మీద 20 రోజులకు చాలా బాగా వచ్చింది. సూపర్. వావ్. ఓకే, దీన్ని ఇప్పుడు ఇది ఏం సీడ్ ఇది?
సర్కా అది మన దందేవ్ సార్.
దందేవ్ సీడా?
దందేవ్ సీడ్.
ఓకే. ఇప్పుడు మనకు మీరు స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఈ అప్సాన్ ఎట్లా వాడారు?
అప్సా మన భూమిలో దుక్కి చేసేటప్పుడు సూపర్ అప్సా కలిపి దుక్కి చేసినాం సార్. భూమిలో చల్లినాక వారం రోజుల తర్వాత గింజలు పెట్టినాం. గింజలు పెట్టినాక మళ్ళీ దానికి ఫస్ట్ డోసు 20-20 అది డిఏపి, పొటాష్, యూరియా మిక్స్లో అప్సా పోసినాం సార్.
ఎంత పోసిండ్రు?
ఎకరానికి 200 ml. ఒక ఎకరానికి 200 కలిపి చెట్ల మొదట్లో వేసినాం సార్.
ఒక ఎకరానికి 200 ml మీరు కలుపుకున్నారు దాంట్లో. ఓకే ఓకే.
చెట్ల మొదట్లో వేసినాం, భూమిలో సూపర్లా కలిపి భూమిలో వేసినాం సార్.
భూమిలో సూపర్ ఎంత వేసిండ్రు ఎకరానికి?
ఎకరానికి 2 బస్తాలు సార్.
2 బస్తాలు వేసిండ్రు.
క్వింటల్ ఒక ఎకరానికి 50 కిలోల బ్యాగులు 2 వేసినప్పుడు ఒక ఎకరానికి బత్తకు 100 లెక్క.
ఆహా.
2 బత్తాలు ఎకరానికి ఎత్తాను కాబట్టి 200 కలిపినాం సార్.
ఓకే.
200 ml 2 బస్తాలు ఒక ఎకరానికి.
సూపర్ అప్పుడు కూడా మళ్ళీ 200 ml ఎకరానికి కలుపుకున్నారు అప్సాను.
ఎకరానికి కలిపిన ఆప్షన్.
Okay okay.
తర్వాత ఈ మసాలా వేసినప్పుడు ఇప్పుడు 3 డోస్ 2 సార్లు వేసినాం సార్ మసాలా.
మసాలా ఇప్పటికి 2 సార్లు వేసిండ్రు.
ఒకటే సార్, వన్ టైం వేసినాం సార్.
వన్ టైం వేసిండ్రా?
One time Super భూమిలో వేసినాం అది.
okay.
తర్వాత ఒక వన్ టైంలో వేసినప్పుడు పొటాషు, డిఏపి, యూరియా మూడిట్లల్లా మళ్ళీ అప్సా 200 ml ఎకరానికి వేసి భూమిలో వేసినాం సార్.
ఓకే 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 ఓకే. కానీ చాలా బాగా వచ్చింది అసలు.
Excellent sir. 3 నెలల చేను ఇట్లా రాదు సార్.
<laughs> అవునా?
ఆల్రెడీ 50 రోజులు వచ్చాను, మనిషి ఎత్తు పెరిగింది సార్.
ఆహా. అదే అదే, చాలా చాలా ఒక నెల 20 రోజుల్లో ఇంత పెరిగిందంటే
నెల 20 అంటే పెట్టిన దాంతో మొలిసిందంటే నెల 15 రోజులే సార్ మొలిసినాక.
అప్సా చాలా బాగా పనిచేసినట్టు కదా.
ఎక్సలెంట్ సార్.
కానీ చాలా బాగా వచ్చింది అసలు రియల్గా.
ఫస్ట్ టైం సార్ ఇట్లా రావడం.
అవును. ఓకే.
ఇప్పుడు ఎంత వస్తుంది అనుకుంటాను మామూలుగా ఈ సంవత్సరం? పోయినసారి మీరు
పోయినసారి 20 వచ్చింది సార్, టార్గెట్ చెప్పిన మీకు.
20 క్వింటాలు తీసిండ్రు. అవును.
అంతకన్నా ఇప్పుడు చేను మంచిగా వస్తుంది. పెరిగే ఛాన్సే కానీ తగ్గే ఛాన్స్ ఉండదు సార్.
ఓకే, అంటే ఎకరానికి 20 క్వింటాల పైన వస్తుంది మీకు పత్తి.
అది పైన వస్తుందని అంచనా సార్.
ఓకే.
నమ్మరు సార్ పబ్లిక్, చేను చూస్తే వెళ్తుంది. నెల 15 రోజుల చేను ఇది, నెల 20 రోజుల చేను అంటే కనీసానికి 3 నెలలు అయినా కొద్ది కాదు సార్.
అదే. ఇప్పుడు పైన ఎన్నిసార్లు స్ప్రే చేసిండ్రు ఇప్పుడు?
చేయలేదు సార్ ఇంతవరకు.
ఇంతవరకు స్ప్రే చేయలేదా?
స్ప్రే చేయలేదు. కింద కలిపిన అప్సా ఒకసారి మోనోకోటాపాస్ రాసినాం సార్. మొదళ్ళకు రాస్తాం.
మొదలకు రాసిండ్రు.
మోనోకోటాపాస్ ఒక పావు నీళ్లు 3 వల్ల నీళ్లు పోసి ఒక పావు మోనోకోటాపాస్ పోసి రాసినాం sir.
Okay okay okay, excellent excellent, చాలా ఎక్సలెంట్, చాలా బాగా.
అంతే. ఇక పైన పిచికారీ చేసినప్పుడు మళ్ళీ ఈ అప్సా కలిపి చేస్తాం సార్.
ఓకే, ఇప్పుడు ఇటు కింద ఒక చైన్ ఉంది కదా, ఇదో ఈ చైను, ఇది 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 ఏం రకం ఇది?
ఇది సర్కార్ సార్.
సర్కార్ చేను.
సర్కార్.
ఇది పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
దానికి దీనికి అది నెల 20 అంటే నెల సార్.
ఈ నెల రోజులు.
నెల రోజులు.
ఓకే ఓకే, నెల రోజుల చేను ఇది, నెల రోజుల పత్తి చేను.
20 రోజులు తేడా సార్ దానికి.
ఓకే, సర్కార్ సీడ్ ఇది.
ఇది సర్కార్ సీడ్. ఇది ఎక్సలెంట్ వస్తుంది సార్.
ఇప్పుడు దీంట్లో కూడా APSA కలిపేసిండ్రు.
పోయినసారి అప్సా సేమ్ అదానికి చేసినట్టే దీనికి.
ఓకే ఓకే, సేమ్ దాంట్లో ఎట్లా చేసిండ్రు దీంట్లో కూడా అట్లా చేసిండ్రు.
దీని సేమ్.
సూపర్, బాగా చాలా బాగా వస్తుంది అసలు.
ఇక రాదు సార్. మన శాస్త్రవేత్తలు దేశం మొత్తం ప్రపంచంలో ఇట్లా తీసేసే వాళ్ళకి అర్థం కాదు సార్ ఇక.
<laughs>
అంటే ఈ మందు మనం చేసింది తెలియదు అంతే.
రియల్గా APSA చాలా చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే రైతుకు కొంచెం అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకోవాలి. కావాలంటే కామెంట్ ఎవరైనా పెట్టిన వాళ్ళు తెచ్చి చూడాలి, వాళ్ళకి అర్థమైపోద్ది.
అంతే. అదే చైన్ మీదకి వచ్చి చూడొచ్చు.
మనము ఇక్కడ మాటలు మాట్లాడు కాదు, రైతు దగ్గర పోయి పంట చేను చూస్తే 25 రోజులు, 35 రోజులు, 45 రోజుల చేను నమ్మలేకపోతారు సార్.
అవును. అవునవును అవును.
అది నమ్మరు వాళ్ళు.
ఇప్పుడు మీతో పాటు పట్టిన చైన్ ఎవరు ఉందా పక్కన?
ఇవి ఇట్లా పెట్టినా కానీ ఇంత బాగా పెరగలేదు సార్.
ఏది ఒకసారి చూద్దాం.
చూడండి సార్.
ఒక్క నిమిషం. ఓకే, ఇది మీతో పాటు పెట్టిందేనా?
ఒక 10 రోజులు తేడా సార్.
10 రోజులు తేడా. అంటే మీరు ఇప్పుడు సర్కారును మీరు ఇది సేమ్ పెట్టినరా?
10 రోజులు గ్యాప్. సర్కార్ అది నెల 15 రోజులు అంటే ఇది సర్కార్కు ఒక 2 days 3 days తేడా దానికి దీనికి.
అంతే. ఓకే. సో కింద ఇప్పుడు మనం చూసిన సర్కారుకును ఇది సేమ్ డే, ఒక 2 days తేడా.
ఒక 2 days. దీనికి ఒక 20 రోజులు తేడా అవుతుంది దానికి ఫస్ట్ పెట్టి.
చూడండి, ఇది APSA కొట్టని పత్తి చేనండి.
వాడంది కొట్టంది అన్నీగా
అసలు APSA ఇంతవరకు ఎప్పుడు వాడలేదు వాళ్ళే, ఈ భూమిలో ఎప్పుడు వాడలేదు.
వాళ్ళే ఈ భూమి లేక వాళ్ళే.
చూడండి ఎంత పల్చ పల్చగా ఉందో, పంగ కూడా ఎక్కువ రాలేదు,
పంగరాలే కూడా గూడ అంటే లేటే.
గూడ కూడా ఏం లేదు.
ఓకే. మీకు రైతు మిత్రులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి ఒకసారి చెప్పండి.
అయితే సార్, ఎండాకాలం దుక్కులు చేయాలి రైతులకు. లోతు దుక్కులు చేసి దానికి మనం APSA అంటే సింపుల్గా తీసేయద్దు. వేసే ఎరువుల 200 ml పోసి కింద భూమిలో వేయండి. మళ్ళా పైన కొట్టేటప్పుడు 5 ml అయినా 10 ml అయినా, ఇక 5 ml పోసినా కంటే 10 ml పోసినా పైన వాడండి. పత్తి పిచికారికి అప్సాను వాడాలి అంతే. మనం కొట్టే మందు 100కు 100% పనిచేస్తుంది. నువ్వు ఆ కింద మసాలాలు అయితే మసాలా పని చేస్తుంది, మీద మందు కొడితే మందు పని చేస్తుంది. కానీ ఇది ఏక APSA ఏం పని చేస్తుంది, 5 ml ఎత్తే ఎంత 100 పోసినా మాకు పని చేస్తలే అంటే తప్పు అది. అదే 5 ml ఎంత క్వాలిటీ ఉన్నదో నువ్వు ఇక్కడ పోసే 100 ml కన్నా ఎక్కువ క్వాలిటీ పని చేపిస్తుంది, 100% పని చేపిస్తుంది నువ్వు కొట్టే మందు.
ఓకే. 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 ఓకే.
ప్రతి రైతు APSA వాడండి.
ఓకే.
మేము నాకేం డబ్బులు ఇచ్చి ఇక్కడ పెడతలేరు, నేను వాడి పండించి చూపించిన ఒక రైతును నేను.
అదే. అదే. అవును. అవును. అవును.
నా చేను వచ్చి చూడండి. ఇప్పుడు మీరు చూసే ఈ చేను నెల 15 రోజుల చేను, నెల 20 రోజులు, నెల మీద 20 రోజుల చేను.
అదే. నెల మీద 20 రోజులు చేను ఇది.
మీరు 3 నెలలు అయినా మీ చేను ఇట్లుండదు, ఇంత రాదు.
ఇంట్లో ఉండు. కరెక్ట్. అవును.
మీరు వచ్చి చూడండి మా చేను.
అవును.
నువ్వు 25 గంటలకు సరే ఫిక్స్ తీస్తాను అనుకుంటాను.
అదే. ఓకే. గ్రేట్. <chuckles> ఆ!
పోయినసారి 20 తీసిన, ఇదే వాట్సాప్లో పెట్టిన తీసిన, తీసి మళ్ళీ నేను సీసీ బిల్లులు సుధా పెడతా, సీసీఐ బిల్లులు.
అదే. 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 తీసిండ్రు. అవును.
నేను మన భూమి ఎంత ఉన్నది ఎంత పండించాను అది మీరు ఆశ్చర్యపోకండి.
అవునవునవును.
20 క్వింటాలు అంటే ఆశ్చర్యపోకండి, కష్టపడి పండియండి, వాడండి.
అది. అంతే. అంతే.
ఇది నేను చెప్తాను, నాకు దేని గురించి చెప్తలేను.
అది. రైతు మిత్రులారా, విన్నరా శ్రీనివాస్ రెడ్డి గారి మాటలు? సో ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ అప్సాన్ని ఖచ్చితంగా వాడుకోండి. మీ యొక్క పెట్టుబడి కూడా దీని ద్వారా తగ్గుతుంది. అలాగే మీకు ఇప్పుడు చూస్తుండగా దిగుబడి శాతం ఎంత వస్తుందో, ఒక ఎకరానికి 20 క్వింటాళ్ళు మీరు పత్తి పండించడం అంటే చాలా చాలా గ్రేట్ అన్నట్టు. ఎందుకంటే చాలామంది 8 నుంచి 10 క్వింటాల కన్నా ఎక్కువ పండియలేరు. సో కాబట్టి 20 క్వింటాలు పండుతుందంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి APSA ఎంతవరకు మనకు లాభం చేకూరుస్తుంది అనేది. Thank you అండి. Thank you Srinivas Reddy గారు. Thank you.